మొన్నటి రోజున అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా రాలేదని చెప్పేసి అన్నారు. అయ్యా, మీకు అవగాహన ఉండి మాట్లాడతారో అవగాహన లేక మాట్లాడతారో, ఎందుకంటే జనం నవ్వుకుంటున్నారు. ఒక పక్క మీ మంత్రి ఐఎన్పిఆర్ మంత్రి ఏమో మెడికల్ కాలేజీలు కొన్ని టెక్నికల్ ఇబ్బందులున్నా వచ్చింది వాస్తవమే, దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి, దాంట్లో రెండు ఇప్పుడు పులివెందులను ఇంకొక కాలేజీ ఇప్పుడు అనుమతి రావాల్సింది, మిగతా ఐదు మెడికల్ కాలేజీలు కూడా అనుమతులు వచ్చాయని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. మొత్తం మెడికల్ కాలేజీలు ఏ ఏ స్టేజ్లో ఉన్నాయో ఆయన వివరించారు. మీరేమో అవగాహన లేకుండా, లేకపోతే మీకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉందా, లేకపోతే మీరు ఏదైతే మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో చెప్పిన దాన్ని పదే పదే చెప్తే అది అబద్ధం అయిపోతుందని, నిజమైపోతుంది అని మీరు భ్రమలో మాట్లాడుతున్నారా దగ్గుపాటి గారు అని చెప్పేసి కూడా అడుగుతా ఉన్నాం. ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోవాలా, ఏదైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా దగ్గుపాటి గారికి మేము డిమాండ్ హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈయన ప్రతిసారి కూడా ఏదో ఒకటి వార్తల్లో వ్యక్తి మాదిరి నిలవాలనుకుంటున్నారు. అప్పుడు చూసాం పాపము ఎన్టీఆర్ వాళ్ళ అమ్మని తిట్టారు, దాన్ని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ సమర్థించారు. కాబట్టి వాళ్ళ అండ చూసుకొని ఏం మాట్లాడినా సరిపోతుంది అని చెప్పేసి మన మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారు గారి పైన కూడా ఒకటి మాట్లాడారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎస్ మేము మీ మాటలు కట్టుబడి ఉన్నాం. మీరు నాలుగు వందల ఎకరాలు ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి గారికి ఉందని చెప్పేసి నిరూపిస్తా, త్వరలోనే అక్రమాస్తులు తీస్తా అంటున్నారు కదా. ఎస్, మేము పత్రికాముఖంగా మీడియా ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఆ నాలుగు వందల ఎకరాలు మీరు చూపిస్తే మీరు చూపిస్తే మేము ఏమి చేయడానికైనా సిద్ధమే. మీరు డేట్ ఎప్పుడో చెప్పండి, ప్లేస్ ఎక్కడో చెప్పండి, ఆ నాలుగు వందల ఎకరాల పత్రాలు తీసుకొని రండి. ఊరికే మాటలు వద్దు, గాలి మాటలు వద్దు, మీరు తీసుకొని రండి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు సవాల్ విసిరినారు కదా తీస్తా అని చెప్పి ఖచ్చితంగా తిమ్మనే చెప్తా ఉన్నాం, తీయండి, బయటికి తీయండి, ప్రజలందరికీ తెలుసు. మీకు ఇంకోటి తెలుసో లేదో, అందుకే నేను అవగాహన లేదని ఎందుకన్నానంటే, ఎవరివైనా ఇప్పుడు మీదైనా లేదా ఎంపీ అభ్యర్థి అయినా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా నామినేషన్ చేసిన ప్రతి ఒక్కరివి ఈరోజు పబ్లిక్ డొమైన్లో ఎలక్షన్ కమిషన్ పెట్టింటది. అనంత వెంకటరామిరెడ్డి గారికి ఎంత ఆస్తుందో పబ్లిక్ డొమైన్లో ఉంది. కాబట్టి మీరు కేవలం రాజకీయమే మీరు వ్యాపారంగా ఎంచుకున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎస్, మీరు చెప్పింది నిజమే. ఆయన భూ కబ్జా చేయలే, దౌర్జన్యం చేయలే, ఇంకో ఆస్తి జోలికి పోలే, లేదా మీ మాదిరి గంగూబాయ్ గంగూబాయ్ని పెట్టి అనంతపురాన్ని భయపడించలే, నిజమే మీరు చెప్పింది. కాబట్టి మేము మీ సవాళ్ళు స్వీకరిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ నాలుగు వందల ఎకరాలు ఎక్కడో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పకుండా ఊరికే మేము మాకు మేము అదే పని చేస్తున్నాం కాబట్టి అందరూ అదే పనే చేస్తారని చెప్పేసి అనుకోవడం అబద్ధం అని అనుకోవడం, ఒక అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేయడం మీకే చెల్లుతుంది, మీ నాయకునికే చెల్లుతుంది. ఒకటే ఒకటి సవాల్ చేస్తా ఉన్నాం, మేము కూడా ఆయన సవాలు స్వీకరిస్తా ఉన్నాం. చర్చ ఎక్కడో చెప్పండి, ఆ నాలుగు వందల ఎకరాల పేపర్లు తేండి, మీరు చెప్పారు కదా సర్వే నెంబర్లో, ఆ సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయో చెప్పండి. ఊరికే నోటికొచ్చింది మాట్లాడేసి చేతులు దులుపుకొని మేము చూస్తూ ఊరికే ఉండమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసా, ఈ అనంతపురం జిల్లాకు ఏదైతే ఈ రోజు అనంతపురం జిల్లాలో అనంత వెంకటరెడ్డి సుజల స్రవంతి ద్వారా తాగునీటిని అందించిన ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారిది, ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి రఘువీర్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారు ఆ నీళ్లు రావడానికి అనేక మంది పోరాటాలు చేసే వచ్చాయి. మీరు ఆ రోజు ఎక్కడున్నారు? మీరు మీరు ఎక్కడున్నారు? మీరు అంతెందుకు ఈ రోజు ఏ అందుబాటులో ఉంది అందరికీ, ఏమి కొట్టినా సెకండ్లు ఇస్తుంది. ఏఐకి తెలిసినంత తెలిసినంత నాలెడ్జ్ కూడా మీకు లేదంటే ఈ రోజు నవ్వు నవ్వుకుంటూ నవ్వు వస్తా ఉంది. మీరు మీకు తెలియకపోతే చాట్ జీపీటీలోనో జెమినీ ఏఐలోనో ఒక్కసారి what about Anantha Venkatarama Reddy Sujala Sravanthi అని కొట్టండి, లేదా అనంత వెంకటరామిరెడ్డి గారు ఏం చేశారు ఈ ఊరికని కొట్టండి. నీట్గా చాట్ జీపీటీనే ఈ రోజు మీకు లిస్ట్ ఇస్తుంది. తెలియకపోతే తెలుసుకొని మాట్లాడండి. మీ సవాలుకు మాత్రం మేము స్వీకరిస్తా ఉన్నాం. ఆ నాలుగు వందల ఎకరాలు మీరు ఖచ్చితంగా తీయాల్సిందే, ఎక్కడుందో చూపించాల్సిందే. కాబట్టి మేము ఈ పత్రికా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. డేట్ చెప్పాలైనా, ప్లేస్ చెప్పాలా, ఎక్కడికి రమ్మంటారో చెప్పాలా, మేము ఆ సవాళ్ళను స్వీకరిస్తా ఉన్నాం. నాలుగు వందల ఎకరాలు చేయాల్సిందే. హంద్రీనీవా హంద్రీనీవా గురించి మాట్లాడుతున్నాం. హంద్రీనీవా గురించి నీకు తెలుసా? ఇదే ఉరవకొండలో ఈరోజు రెండు సార్లు శిలాఫలకం వేసి మరిచినటువంటి నాయకుడు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. హంద్రీనీవా గురించి తెలుసా? హంద్రీనీవా డిస్ట్రిబ్యూటర్ కాలువ కాలువల గురించి తెలుసా? ఈ రోజు హంద్రీనీవా రావాలంటే మీరు చూసుకోండి, పాత గోడలకు నూట పది టీఎంసీలు ఇవ్వాలని చెప్పి ఇప్పటికి కూడా ఉంటాయి. ఏమి మీకు చరిత్ర తెలుసుకో తెలుసుకొని మాట్లాడండి. ఊరికే అందరిపైన బురద వెళ్ళి లేదా కంప పైన ఆ బట్టేసి మీ ఇష్టం అని చెప్పేసి అందరిపైన బురద చల్లే ప్రయత్నం చేస్తే మాత్రం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.